అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం కేంద్రంలోని సాయినగర్ వాసులు పెందుర్తి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజుకు సోమవారం రాత్రి అపూర్వ స్వాగతం పలికారు. గతంలో ఎన్నడూ లేని విధంగా జరిగిన ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున బాణాసంచా కాల్చి బాజా భజంత్రీలతో, మహిళల కోలాటాలతో అదీప్ రాజుకు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా జరిగిన సభలో అదీప్ రాజు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన, అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను విషం కక్కుతున్న విపక్ష పార్టీలు అడ్డుకుంటున్నాయని ఆరోపించారు. చివరికి వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు నెలవారీ ఇస్తున్న పింఛన్లను కూడా చంద్రబాబు నాయుడు తన అనుచరులతో ఎన్నికల కమిషనర్కు ఫిర్యాదులు చేయించి అడ్డుకున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాంటి వారికి ఓటేసి గెలిపిస్తే రాబోయే కాలంలో నిరుపేదలకు ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ రద్దు చేసే ప్రమాదం ఉందని అదీప్ రాజు హెచ్చరించారు. సబ్బవరం మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ దడ్డం ప్రసాద్ మాట్లాడుతూ ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రజా సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేరుతున్నాయంటేనే ఓటేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కర్రిబాబు మాట్లాడుతూ చంద్రబాబు చెప్పేవన్నీ అబద్ధాలు, అభూత కల్పనలు, వాటిని నమ్మి మోసపోవద్దని పిలుపునిచ్చారు. రెండు వేల పద్నాలుగులో డ్వాక్రా మహిళలకు ఇచ్చిన హామీలను చంద్రబాబు నెరవేర్చారా అని ప్రశ్నించారు. నిరుద్యోగ భృతి ఇలాంటి ఆరు వందల తొంభై ఆరు హామీలు ప్రజలకు ఇచ్చి విస్మరించారని బాబు గుర్తు చేశారు. ఈ ప్రచార సభలో దెడ్డెం పద్మావతి, మండల సర్పంచుల సంఘం అధ్యక్షులు మోపాడ అప్పారావు, సబ్బవరం ఉప సర్పంచ్ మండల లక్ష్మణరావు, మాజీ సర్పంచ్ ధనంరెడ్డి శ్రీనివాసరావు, ఎర్రంశెట్టి రాము, చిత్రాడ శ్రీనివాసులు పాల్గొన్నారు.
ఎన్నికల మేనిఫెస్టోలో ఏవైతే మనకి హామీలు ఇచ్చారో ప్రతి హామీని కూడా తూచా తప్పకుండా వందకు వంద శాతం హామీలన్నీ కూడా నెరవేర్చి మరలా రెండోసారి ఎన్నికల్లో విజయ దుందుభి మోగించడానికి ఎన్నికల శంఖారావం పూరించారు. కాబట్టి మరి ప్రజలందరూ కూడా అప్రమత్తంతో ఉండి ఏ ప్రబల ఏ ప్రలోభాలకి కూడా మనం లోబడకుండా ముందుకు పోవాలని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం.
ఆన్ చేయగానే ఈటీవీలోనే బాబు వస్తే జాబ్ వస్తుంది అన్నది. మరి ఎంతమందికి జాబ్ వచ్చిందో మీరు చెప్పగలుగుతారా? వచ్చాయా జాబులు? డ్వాక్రా రుణమాఫీ అయిందా? అయిందా? మరి ఇంటికో ఉద్యోగం ఇస్తా అన్నారు, ఇచ్చారా? ఇచ్చారా? అదే మన రెండు వేల పంతొమ్మిదిలో మన జగనన్న రెండు వేల పద్దెనిమిదిలో పాదయాత్ర చేస్తూ చేస్తూ నడుస్తూ నడుస్తూ ప్రతి అక్క చెల్లెమ్మ బాధలు చూసి అమ్మఒడి పెట్టారు, గుర్తుంది కదా? చేశారా లేదా? డ్వాక్రా ఉండలేరు ఫ్యాన్ లేకపోతే. ఆ ఫ్యాన్గా చూసి ఈ ఫ్యాన్కి గుద్దాలి, మర్చిపోవద్దు.
మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు, మన నాయకుడు.
పైన ఎవరు చెప్పదు, అక్కడి నుంచి విందాం ఒకసారి. జై జగన్. చాలా సంతోషం. బాగున్నారమ్మా అంతా? సభాధ్యక్షులు సోదరు, పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీలేంటి, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలేంటి, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ఎన్ని నెరవేర్చారు, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని నెరవేర్చారు, ఇదే ఇవాళ సబ్జెక్ట్. ఒక్కసారి రెండు వేల పద్నాలుగు కోసం అడుగుదాం, ఒక్కసారి చెప్పండి అమ్మా మీరు అందరూ. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఆ ప్రభుత్వం అధికారంలోకి వస్తే డ్వాక్రా రుణమాఫీ చేస్తామన్నారు, చేశారా? డ్వాక్రా రుణమాఫీ ఆడవాళ్ళు చేస్తారు స్వామి, నేను చెప్పను. ఇలాగా ఒకటి కాదు రెండు కాదు, ఆరు వందల ఇరవై ఆరు హామీలు ఇచ్చారు, ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. కానీ ఈరోజు అదే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలు ఏంటి, ఆయన నెరవేర్చిన ఏంటి కూడా మిమ్మల్ని అడుగుతా. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీ పిల్లల్ని బడికి పంపిస్తే చాలు మీకు అమ్మఒడి ఇస్తామని చెప్పారు. ఇచ్చారా లేదా? అమ్మఒడి వచ్చిందా? అమ్మ డ్వాక్రా రుణమాఫీ వచ్చిందా? రైతు భరోసా వచ్చిందా? సున్నా వడ్డీ పడిందా? పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వస్తుందా? పెన్షన్లు ఇంటికి తెచ్చిస్తున్నారా? రేషన్ ఇంటి దగ్గర తెచ్చిస్తున్నారా? నాయనీ బ్రాహ్మణులకు పదివేలు ఇస్తున్నారా? రజకులకు పదివేలు ఇస్తున్నారా? ఆటో ఉంటే వాహన మిత్ర పదివేలు ఇస్తున్నారా? టైలరింగ్ చేసుకుంటే పదివేలు ఇస్తున్నారా? మీ పిల్లలు డాక్టర్లుగా ఇంజనీర్లుగా చదువుకునే ఫీజు విద్యా దీవెన వసతి దీవెన వస్తుందా? నాడు నేడు ద్వారా స్కూల్స్ అభివృద్ధి చేశారా? గవర్నమెంట్ స్కూల్లో పిల్లలకి స్కూల్ బ్యాగ్ ఇచ్చారా? టెక్స్ట్ బుక్స్ ఇచ్చారా? నోట్ బుక్స్ ఇచ్చారా? బూట్లు ఇచ్చారా? సాక్స్లు ఇచ్చారా? బెల్ట్ ఇచ్చారా? మూడు జతలు ఎక్కడ ఉండేదమ్మా? హోండా షోరూమ్ దగ్గర ఉండేది, అవునా కదా? రేషన్ తీసుకోవాలంటే సంచులు పట్టుకొని ఉదయం నాలుగు గంటల నుంచి లైన్లు కట్టేవాళ్ళం అక్కడ, అవునా కదా? ఈ రోజు పరిస్థితి అమ్మా మీ ఇంటి దగ్గరికే రేషన్ తెచ్చిస్తున్నారు, అవునా కాదా చెప్పండి ఒకసారి. ఇక్కడ పెన్షన్లు తీసుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? చేతులు ఎత్తున్నాం ఒకసారి. చాలా మంది ఉన్నారు. ఈ మాట మాత్రం చాలా జాగ్రత్తగా వినాలి మీరందరూ. గతంలో పెన్షన్లు కావాలంటే పంచాయతీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి గంటలు గంటలు నిలబడేవాళ్ళి. ఎండైనా వానైనా చలైనా అక్కడ నిలబడాల్సిందే. వికలాంగులు, వృద్ధుల పరిస్థితి అయితే ఇంకా ఇబ్బందిగా ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేసి పెన్షన్లు నేరుగా మీ ఇంటి గుమ్మం దగ్గరికే తెచ్చిస్తున్నారా లేదా చెప్పండి ఒకసారి.